Hi guys, U S President Donald Trump recent గా ఒక కొత్త డిఫెన్స్ మిసైల్స్ ని తయారు చేస్తున్నామని చెప్పాడు.
I would build a cutting-edge missile defense shield to protect our homeland from the threat of foreign missile attack.
దాని పేరు గోల్డెన్ డోమ్. ఇది ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ సిస్టమ్ ఆధారంగా తయారు చేయబడుతుంది. భూమి మీద నుంచే కాదు, అంతరిక్షం నుంచి ఎవరైనా మిసైల్స్ తో దాడి చేస్తే వాటిని తిప్పి కొట్టగలిగే శక్తి ఈ టెక్నాలజీకి ఉంటుంది.
Constructed, the Golden Dome will be capable of intercepting missiles even if they are launched from other sides of the world and even if they are launched from space.
ఈ ప్రాజెక్టుకు సుమారు ఖర్చు వచ్చేసి one seventy five billion dollars, Indian rupees లో పద్నాలుగు లక్షల కోట్లు. ఈ ప్రాజెక్ట్ ని రెండు వేల ఇరవై తొమ్మిదిలో కంప్లీట్ చేసి అమల్లోకి తీసుకొస్తామని డొనాల్డ్ ట్రంప్ చెప్పాడు. ఈ గోల్డెన్ డిఫెన్స్ సిస్టమ్ అమెరికాను హైపర్ సోనిక్, క్రూయిల్ మరియు బాలిస్టిక్ వంటి మిజైల్స్ నుండి కాపాడుతుంది. కెనడా కూడా ఈ ప్రాజెక్ట్ లో భాగస్వామ్యం కావాలని ఆసక్తి చూపుతుంది.
Canada has called us and they want to be a part of it.
కానీ ఈ ప్రాజెక్ట్ హై బడ్జెట్, అంతర్జాతీయ వాదనలు కెనడాకి సవాలుగా మారాయి. కంటెంట్ ఇన్ఫర్మేటివ్ గా ఉంటే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్.